Hello friends, welcome to my channel. ఈరోజు నేను ఎంబ్రాయిడింగ్ చేయించిన బ్లౌజ్ని ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. కొంతమందికి అయితే తెలియకుండా దీనికి ఎమ్మింగ్ చేసుకోవడము, పైపింగ్ చేయడం కూడా చేస్తారు. అలా కాకుండా ఎలా ఈజీగా కుట్టుకోవాలో చూపిస్తున్నాను ఈరోజైతే. ముందుగా అయితే నేను కటింగ్ చేసిన బ్లౌజ్ పీస్ని అయితే చూపిస్తున్నాను. కొలత బ్లౌజ్ మెజర్మెంట్ చూసుకొని ఈ విధంగా లైనింగ్ని అయితే కట్ చేసుకోవాలి. బ్లౌజ్ మొత్తం కట్ చేశానండి. ఈ నెక్ మాత్రం కట్ చేయకూడదు. ఇక్కడ పైన ఒక డాట్ వేసుకోవాలి అంతే, షోల్డర్ దగ్గర. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి. ఫ్రంట్ ఇక్కడ డాట్కి కోసమని ఒక మార్క్ వేసుకున్నాను. ఇక్కడ నెక్ కూడా ఎక్కువగా తీయలేదండి. లైన్ వేసాను కదా, ఆ లైన్ వరకు ఉంటుంది. ఆ పైన కింద ఇలా మార్క్ వేసుకున్నాను నెక్కి. తర్వాత వచ్చేసి ఇది సైడ్ వస్తుంది కదండి పీసు, చంక పీసు. ప్రిన్సెస్ కట్ అంటే ముందు రెండు పీసులు వస్తాయి కదండి, అవే ఈ పీసులు. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చేతులు అంటే ఎల్బో లెంత్ కాకుండా చిన్న చేతులే కట్ చేశాను నేను. లైనింగ్ని అయితే ఈ విధంగా బ్లౌజ్ మెజర్మెంట్తో కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇదే లైనింగ్ని దీన్ని రెడీ క్లాత్ పైన పెట్టేసి ఈ విధంగా ఓపెన్ చేసుకోకుండా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని సపరేట్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే వదులుకోవాలి అటు ఇటు ఖర్చు కోసం అనేసి. ఇది వచ్చేసి చేతులు కూడా ఈ విధంగా కొంచెం ఎక్కువగా వదిలేసి కట్ చేసుకున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి చంక పీసు, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ కూడా ఈ విధంగా వదిలేసుకోవాలి. ఇక్కడ ఏమి నెక్ దగ్గర కట్ చేయకూడదు. ఇది కుట్టేటప్పుడు అయితే చెప్తాను ఎలా కుట్టుకోవాలి అనేసి. ఈ విధంగా అయితే మనము బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. అలాగే ఇందులో మిగిలిన ఈ క్లాత్ని మనము డోరీకైనా ఏదైనా సైడ్ జాయింట్కి యూజ్ అవుతుంది, అలాగే పెట్టుకోవాలి. ముందుగా అయితే నెక్ చూడండి ఈ విధంగా ఉంది కదా, ఇలా కొద్దిగా కుట్టడానికి వదిలేసి కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ దాకా వదిలేసి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే క్లాత్ని కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు కొద్దిగా చూసుకొని కట్ చేయండి, కొంచెం ఏమైనా తేడా వస్తే నెక్ కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసుకొని కట్ చేయండి. ఈ విధంగా అయితే హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం మళ్ళీ ఇక్కడ ఈ నెక్ని కరెక్ట్గా చూసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి బ్లౌజ్ని. అలాగే ఇక్కడ క్యాన్వాస్ పేపర్ అయితే తీసుకున్నానండి నేను. ఈ క్యాన్వాస్ పేపర్ని అయితే బ్లౌజ్ కింద ఇలా పెట్టేసి ఒక మార్క్ వేసుకోవాలి. నెక్ చుట్టూరుగా ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. అలాగే దీన్ని ఒక 2 ఇంచుల వెడల్పుతో ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఇంకోసారి పైనుంచి చూపిస్తున్నాను. ఈ విధంగా 2 ఇంచులకి ఒక మార్క్ వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకొని మనము కట్ చేయడం వల్ల కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా అయితే మొత్తం వేసుకొని ఇక్కడ నెక్ అనేది కట్ చేసుకోవాలి లైనింగ్ దీనికి క్యాన్వాస్ పేపర్కి.
చూసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేకి ఎక్కువ తక్కువ అవుతుంది అనుకుంటే ఇక్కడ ఒక గుండు సూది పెట్టేసి చూపిస్తాను మీకు. చూడండి, ఈ విధంగా గుండు సూది పెట్టేసి ఇలా మనం కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది, అటు ఇటు కదలకుండా కూడా ఉంటుంది పేపర్ అనేది. ఈ విధంగా కట్ చేసుకోవాలి, మార్క్ వేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఈ చివర్లో ఒక డాట్ వేసుకోవాలి, పైన ఒక డాటు కింద ఒక డాటు, ఇది మధ్యలోకి రావాలి మన బ్లౌజ్కి అయితే. అలాగే ఇందాకే మనము దీన్ని కట్ చేసుకున్నాం కదా, దీనికి కూడా కరెక్ట్గా మధ్యలో ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి, లేకపోతే నెక్ రౌండ్ క్రాస్గా అయ్యే ఛాన్స్ ఉంటుంది. చూడండి, మధ్యలో చూసుకొని ఇక్కడ వెనకాల ఎలా ఎక్కడ మధ్యలో వస్తుందో చూసుకొని దానికి ఈ విధంగా మార్క్ అనేది పెట్టుకోవాలి నెక్ దగ్గర పైన. ఇందాక మనం కట్ చేసుకున్న క్యాన్వాస్ పేపర్ని లైనింగ్ క్లాత్ పైన పెట్టేసి కుట్టు వేసుకోవాలి. ముందుగా అయితే ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ విధంగా పీస్ని అయితే వేసుకోవాలి మనం కట్ చేసుకున్న లైనింగ్ని. దీనికి మధ్యలో వచ్చేటట్టు చూడండి, ఈ విధంగా క్యాన్వాస్ పేపర్ని అయితే ఇలా పెట్టుకొని మధ్యలో ఒకటి ఇక్కడ గుండు సూది అనేది వేసుకోవాలి. అలాగే ఈ లెఫ్ట్లో ఒకటి రైట్లో ఒకటి కూడా ఈ విధంగా వేసుకొని మధ్యలోకి వచ్చేలాగా చూసుకొని ఇక్కడ పై వైపున చూడండి, ఈ ఖర్చు దగ్గర నుంచి ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. మనం కుట్టేటప్పుడు లాగినట్టు అలా గుంజినట్టు ఏం పట్టుకోకుండా నార్మల్గా పట్టుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, క్రాస్ తిరిగే దగ్గర కూడా ఏమి అలా మనం లాగకుండా కరెక్ట్గా ఇదే విధంగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. మనం ఏదైనా పేపర్ని కానీ క్లాత్ని కానీ లాగితే నెక్ అనేది క్రాస్గా అయిపోతుందండి, ఫినిషింగ్ నీట్గా రాదు. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఈ చివర్లో కూడా మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ సూది పెట్టుకున్నాం కదా, వీటిని తీసేసుకొని అయినా వేసుకోవాలి, అలాగైనా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే లాస్ట్లో ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, క్లాత్ని అయితే నార్మల్గా లూజ్గా పట్టుకొని ఈ విధంగా అయితే కుట్టు వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా అయితే కుట్టు వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ క్యాన్వాస్ పేపర్ ఉండేదాన్ని లోపలికైతే వెళ్ళేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇది సీదా ఉండేదాన్ని కిందికి వెళ్ళేలా చూసుకొని, ఉల్టా ఉండేదాన్ని పైకి వచ్చేలా చూసుకొని పిన్స్ అనేది సెట్ చేసుకోవాలి. ఇక్కడ మనం సెట్ చేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువ అయితే నెక్ అనేది ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కరెక్ట్గా మనం ఎక్కడికైతే మార్క్ వేసుకున్నామో అక్కడికే ఇలా సెట్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ అనేది ఈ విధంగా కరెక్ట్గా చూసుకొని ఈ మార్క్ వేసుకున్న పీస్ మధ్యలోకి వచ్చేలా చూసుకొని ఈ విధంగా పిన్స్ అయితే పెట్టుకోవాలి. అటు ఇటు కదలకుండా ఉంటుంది పీస్ అయితే. ఇప్పుడు ఇలా పిన్స్ పెట్టుకున్న క్లాత్ని మనం ఇక్కడ నెక్ దగ్గర చివర్లో, నెక్కి చివర్లో కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ కుట్టు వేసేటప్పుడు అయితే కొద్దిగా నిదానంగా వేసుకోవాలి, లేకుంటే నెక్ అనేది అటు ఇటు జరిగే ఛాన్స్ ఉంటుంది. అలాగే మనం చేయించిన ఎంబ్రాయిడింగ్ మీద కుట్టు పడినా కూడా అది అసహ్యంగా అయిపోతుందండి, బాగుండదు డిజైన్ అనేది.
అందుకే ఈ విధంగా చూసుకొని నిదానంగా ఈ నెక్ కుట్టేటప్పుడు మాత్రమే నిదానంగా కుట్టుకోవాలి. మీరు ఎంత ఫాస్ట్గా కుట్టే వాళ్ళైనా కూడా ఇలా రౌండ్ తిప్పుకుంటూ నిదానంగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా చాలామంది కుడతారండి, కానీ ఒక్కొక్కరు ఒక్కో రకంగా కుడతారు. నేనైతే ఈ విధంగా ఈజీగా అయిపోయేలాగా కుడతానండి. ప్రతి ఒక్క బ్లౌజ్కి నేను ఇదే విధంగా అయితే కుడతాను. ఇంకా ఈ నెక్ దగ్గర బాల్ చైన్, స్టోన్ లేసు అలాంటి వేసిన డిజైన్ కూడా ఎలా కుట్టాలో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, అవి కూడా చూసేయండి. అలాగే ఇంకా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ విధంగా కుట్టు అనేది చివరి దాకా ఇలా వేసుకోవాలి. చెప్పాను కదండి ఇంతకుముందు నిదానంగా వేసుకోవాలని, అందుకే కొద్దిగా ఇది లేట్ అయింది. ఇప్పుడు మనము దీనికి వేసుకున్న గుండు సూదులు తీసేసి ఈ నెక్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ని అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఎవరైనా బ్లౌజ్ కటింగ్ ఏమైనా కావాలనుకుంటే ఒక కామెంట్ చేయండి, నేను అది కూడా చేయడానికి ట్రై చేస్తానండి. ఈ విధంగా అయితే మొత్తం ఇలా నెక్ అనేది నెక్ చుట్టూగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న పీస్కి మళ్ళీ మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఈ నెక్ చివరి నుంచి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ రావాలి. ఇలా కట్ చేసేటప్పుడు కూడా కొంచెం చూసుకొని కట్ చేయండి, ఎక్కువగా కట్ అయితే మళ్ళీ నెక్ కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. చిన్న చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ లోపలే ఇలా కట్ చేసుకోవాలి, మార్క్ లాగా కట్ చేసుకోవాలి అంతే. ఇలా చేసుకోవడం వల్ల నెక్ షేప్ అనేది కరెక్ట్గా నీట్గా రౌండ్గా వస్తుందండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న పీసుల్ని ఇప్పుడు మనము ఉల్టా తిప్పుకొని చూపిస్తాను ఎలా కనిపిస్తుందో చూడండి. మనకి ఫినిషింగ్ కూడా నీట్గా కనిపిస్తుందండి. ఇప్పుడు చూడండి, దీనిపైన మనము దీనికి చివరన ఎడ్జ్లో ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా ఇలా పట్టుకుని ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఈ కుట్టు చివరన ఇదే విధంగా ఇది కూడా ఈ కుట్టు వేసేటప్పుడు కూడా కాస్త నిదానంగా ఇక్కడ చూడండి లోపల కచ్చా అనేది ఇటువైపు రైట్ సైడ్కి వచ్చేలా చూసుకొని కుట్టు వేసుకుంటూ రావాలి. ఈ చివర్లో కుట్టు వేసుకుంటూ ఇక్కడ చూడండి లోపల ఉండే క్లాత్ని కచ్చా క్లాత్ని రైట్ సైడ్కి తిప్పుకుంటూ ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. లేకపోతే నెక్ అనేది నీట్గా రాదండి. ఈ విధంగా లోపల కచ్చాని రైట్ సైడ్కి ఇలా అనుకుంటూ దీనిపైననే కుట్టు వేసుకుంటూ రావాలి. కొంతమంది అయితే దీనికి ఐరన్ చేసి కూడా కుట్లు వేసుకుంటారు నీట్గా రావాలనేసి. అలా ఐరన్ చేసే పని లేకుండా కూడా ఈ విధంగా కచ్చాని రైట్ సైడ్లో అనుకొని మనం కుట్టు వేసుకుంటే నీట్గా అయితే వస్తుందండి. ఇది కాస్త నెక్ కుట్టుకునేటప్పుడు మాత్రమే కొంచెం నిదానంగా చూసుకొని కుట్టుకోవాలి. ఇంకా ఇది ఫుల్ వీడియో ఎలా కుట్టాలి కూడా దాన్ని కూడా అప్లోడ్ చేస్తానండి. నెక్స్ట్ ఈ వీడియో తర్వాత నెక్స్ట్ అదే వీడియో అప్లోడ్ చేస్తాను, అవి కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇదే విధంగా కుట్టు వేసుకుంటూ రావాలండి.
హ్యాండ్ వర్క్ బ్లౌజులు కూడా ఎలా కుట్టాలో, వాటిని కూడా ఎలా కట్ చేసుకోవాలో ముందు ముందు రాబోయే వీడియోలో నేను అవి కూడా అప్లోడ్ చేస్తానండి. అందుకని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను పెట్టే వీడియోలు ముందుగా మీకే వస్తాయి సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఇప్పుడు నెక్ చుట్టూగా ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఈ లోపల కాస్త ఇలా క్రాస్ కనుక్కొనేసి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఒక పైన ఒక కుట్టు వేసుకుంటే నెక్ రెడీ అయిపోతుందండి. చూడండి, ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. పైన చూసారా ఎంత నీట్గా కనిపిస్తుంది. దీనిపైన కూడా ఒక కుట్టు వేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుందండి. అందుకనేసి నేను ఒక కుట్టు కూడా వేసి చూపిస్తాను మీకు. చూడండి, ఈ విధంగా ఒకసారి ఇలా నీట్గా ఇలా అనుకునేసి దీనిపైన ఇలా చుట్టూరు ఒక కుట్టు అనేది వేసుకుంటాను. అది ఎక్కడ వేస్తాను చూడండి, ఇక్కడ మధ్యలో ఇక్కడ కుట్టు కూడా నేను బ్లౌజ్ క్లాత్ ఇక్కడ వేస్తున్నారు కదండి, థ్రెడ్ బ్లౌజ్ కలర్ థ్రెడ్ వేశారు కదా, ఆ మధ్యలో కుట్టు వేసుకుంటూ వస్తాను నేను. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. కుట్టు వేసినా కూడా పైన మనకు కుట్టు అనేది వేసినట్టు కనిపించదు, ఆ విధంగా అయితే ఉంటుంది. ఇదే విధంగా అయితే మొత్తం మనము కుట్టు వేసుకోవాలి. దీనికి కూడా అటు ఇటు థ్రెడ్ పైన వేయకుండా మధ్యలో ఈ కుట్టు మధ్యలోనే వచ్చేటట్లు చూసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. లేకపోతే గోల్డ్ కలర్ దానిపైన ఏమైనా ఈ కుట్టు వెళ్తే అది నీట్గా ఉండదండి, చాలా బాగుండదు. ఇలా వేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా మనం కుట్టు వేసినట్టుగా అసలు కనపడదు. ఇదే విధంగా మొత్తం ఇక్కడ వరకు చివరి వరకు కుట్టు అనేది వేసుకోవాలండి. ఇది ఇక్కడ కూడా అంతే నీట్గా చూసుకొని నిదానంగా వేసుకోవాలి. నెక్ అనేది ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది. చూసారుగా, ఎక్కడ మనకి కుట్టు వేసినట్టే కనిపించదు, ఆ మధ్యలో వేసాం కదండి, అందుకని మనకి అలా కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ లాస్ట్లో అనేది మనం కుట్టు వేసుకోవాలి, అంటే లైనింగ్కి రెడీ క్లాత్కి జాయింట్ చేసుకోవాలి. ముందుగా అయితే ఇక్కడ కింది వైపు నుంచి ఒక కుట్టు వేసుకోవాలి నడుము దగ్గర. ఇక్కడ నుంచి ఈ విధంగా అయితే కుట్టు వేసుకోవాలి. మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తున్నానండి. ఇలా చివర్లో కుట్టు వేసుకొని కరెక్ట్గా క్లాత్ని అయితే సరి చేసుకుంటూ చూడండి ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ మిషన్ని స్టాప్ చేసుకొని ఇటువైపు తిప్పుకొని పై వైపుకి కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఈ చంక చివరిలో మిషన్ అనేది ఆపుకోవాలి. మళ్ళీ ఇక్కడ నిదానంగా చూసుకొని కుట్టు వేసుకోవాలండి. క్రాస్గా అయ్యే ఛాన్స్ ఉంటుంది ఇక్కడ కూడా. తర్వాత వచ్చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక కుట్టు వేసుకొని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇటువైపు కూడా వేసుకోవాలి. ముందుగా అయితే ఇటువైపుకి షోల్డర్ వేసుకుని తర్వాత చంక వైపుకి కుట్టు వేసుకోవాలి.
మనం నార్మల్గా పైపింగ్ బ్లౌజులు కానీ హెమ్మింగ్ బ్లౌజులు కానీ కుట్టడం కన్నా ఈ బ్లౌజ్ కుట్టడం చాలా ఈజీ అండి. అరగంటలో ఈ వర్క్ బ్లౌజ్ అనేది కుట్టేయచ్చండి. ఈ విధంగా కుడితే నెక్కే మనకు లేట్ అవుతుందండి. నెక్ రెడీ అయిపోతే మనకి బ్లౌజ్ కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. ఇది ఇప్పుడు జాయింటింగ్ అయితే మొత్తం అయిపోయింది కదా. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం అయితే నేను చూపించట్లేదండి, కింద మాత్రమే ఇలా కట్ చేసేది చూపిస్తున్నాను. మొత్తం కట్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం చంక లూజ్ కోసం ఇక్కడ మార్క్ వేసుకుని ఉంటాం కదండి, దీనికి చిన్న టక్ లాగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వెనకాల బ్యాక్ డాట్ కోసం కూడా ఇక్కడ చిన్నగా ఇలా టక్ లాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే బ్యాక్ డాట్స్ అయితే వేసుకుందాము. చూడండి, కింది వైపుల నుంచి ఈ విధంగా హాఫ్ ఇంచ్కి ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టు రఫ్ ఇచ్చుకోవాలి. మనకు హైట్ ఎంత వేసుకోవాలో డాట్కి అనేది తెలియదు కదా, అంటే కొంతమందికి తెలిసి ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఇక్కడ టేప్ తీసుకొని 4 ఇంచులకి అయితే మార్క్ వేసుకొని ఇలా డాట్ అనేది వేసుకోండి. మళ్ళీ దాన్ని ఇలా తిప్పుకొని దానిపైన ఇంకో కుట్టు కూడా వేసుకుంటూ రండి. సింగిల్ కుట్టు అయితే వేయకూడదండి బ్యాక్ డాట్కి. తర్వాత వచ్చేసి ఇటువైపు కూడా అంతే. నేనైతే ఈ విధంగా కుట్టు వేసుకుంటాను చూడండి. ఇక్కడ రఫ్ ఇచ్చుకొని ఇక్కడ సైడ్లో వేసుకుని ఉంటాం కదా ఇటువైపుది, అలాగే చూసుకొని వేసుకుంటాను. మీకైతే తెలియదు అనుకుంటే మళ్ళీ ఇక్కడ కూడా 4 ఇంచులకు మార్క్ వేసుకొని ఈ విధంగా డాట్ అనేది వేసుకోండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అండి బ్లౌజ్ అనేది. దీనికి కూడా 2 కుట్లు ఈ విధంగా వేసుకొని ఇప్పుడు మనము బ్యాక్ బెల్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. ఈ బ్యాక్ బెల్ట్ కోసం అయితే నేను 2 ఇంచుల వెడల్పుతో ఒక క్లాత్ అయితే తీసుకున్నాను. చూడండి, చివర్లో ఒక రఫ్ ఇచ్చుకొని ఈ విధంగా అయితే కుట్టు వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ డాట్ అయితే వేసుకుని ఉంటాం కదా మనము, అక్కడ ఒక చిన్న డాట్ లాగా ఇలా క్లాత్ని అయితే ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇలా కుట్టుకున్న తర్వాత ఇటువైపు డాట్ కూడా మనము చిన్న డాట్ లాగా వేసుకుని చూడండి, ఇలా వేసుకొని దీనిపైన కుట్టు అనేది వేసుకోవాలి. చివరి వరకు మళ్ళీ ఇదే విధంగా కుట్టుకోవాలండి. ఇప్పుడు వెనకాల దీనికి కూడా చిన్న చిన్న కచ్చాలాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇందాక మనం నెక్కి కట్ చేసుకున్నాం కదా, అదే విధంగా దీనికి కూడా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ క్లాత్ని రైట్ సైడ్కి తిప్పుకుంటూ దీనిపైన మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చివరిలో లోపల ఉండే కచ్చాని కూడా రైట్ సైడ్కి తిప్పుకొని ఇలా కుట్టు వేసుకోవాలి.
ఈ విధంగా అయితే వేసుకోవాలి కుట్టు. దీనిపైన వేసుకొని చివరిలో కట్ చేసుకోవాలి. ఇది కుట్టుకున్న తర్వాత మనము ఇక్కడ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నాను కదండి నేను. దాన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ 1.5 ఇంచు వచ్చేంత వెడల్పుతో మనం ఇలా కుట్టు వేసుకోవాలి. ఇదే విధంగా చూసుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి, ఒకే వెడల్పుతో ఉండేలా చూసుకొని. ఇలా కుట్టుకున్న క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి ఒక హెమ్మింగ్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇక్కడ మాత్రము ఎక్కువ తక్కువ కాకుండా ఒకే వెడల్పుతో కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, చివర్లో ఈ ఎక్స్ట్రా మిగిలిన క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే బ్యాక్ రెడీ అయిపోయింది మనకు. చాలా సింపుల్ అండి, అరగంటలోనే మనం కుట్టేసుకోవచ్చు బ్లౌజ్ని అయితే. లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది రెడీ అయిపోయినట్టే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, స్టిచ్చింగ్ వీడియో, అది కూడా చూసేయండి. Bye bye.